మా తెలుగు తల్లి పాట. అందరూ దయచేసి లేచి నిలబడదాం. మా తెలుగు తల్లి పాట.
రేపు మహానాడులో ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు వారికి తీర్మానం, సంతాప తీర్మానం కూడా ప్రవేశపెట్టడానికి మేము అధికారులు కూడా పంపించాం. ఆ కుటుంబ సభ్యులు కూడా గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. విశాఖ నగర మేయర్ శ్రీ పీలా శ్రీనివాస్ గారికి స్వాగతం, స్వాగతం. Photographer please, please. Meeting అయిపోతారు. Photos please.
అతిథిగా విచ్చేసినటువంటి ఆ నగర మేయర్ పెద్దలు గౌరవనీయులు అయినటువంటి పీలా గారికి, మరో పెద్దలు ఎమ్మెల్సీ గారు, వేపాడ చిరంజీవి గారు, జిల్లా బాడీ మెంబర్స్ కి, స్టేట్ బాడీ మెంబర్స్ కి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, మనం ప్రతి ఏడాది ఘనంగా చేసుకున్నటువంటి మహానాడు 27, 28, 29 మనం కడపలో నిర్వహించుకుంటున్నాం. దానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ, ఈరోజు ఇక్కడ మన నియోజకవర్గం సంబంధించి మీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేక విధానపరమైన ఆలోచనలు కావచ్చు, ఏమైనా ఉంటే మీరు తెలియజేస్తే వాటిని క్రోడీకరించి మళ్ళీ జిల్లా నడుస్తున్నటువంటి మహానాడు కార్యక్రమంలో ఇవి చేర్చి మళ్ళీ అక్కడి నుంచి మన ముఖ్య మహానాడుకి ఈ తీర్మానాలను కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కనుక మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యల పట్ల ఎటువంటి విధానపరమైన నిర్ణయాలు కావాలి, ఏమైనా ఉంటే మీరందరూ కూడా చెప్పాల్సింది, సూచించాల్సిందిగా కోరుతున్నా.
రామారావు గారిని తమ ఉపన్యాసం ప్రారంభించాలని కోరుతున్నాను.
కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సార్ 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 జీవన్ బాబు గారు.
సార్ ఒకసారి ఒక ఫోటో సార్, ఒకసారి చూడండి.
బాబు గారి మీద ఒక చిన్న అపవాదు ఉంది. రాగానే ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారు, పార్టీని చిన్నగా నిర్లక్ష్యం చేస్తారని చాలా గుర్తించి నామినేటెడ్ పోస్టుల ద్వారా, ఇతర అంశాల ద్వారా వారిని గౌరవించడానికి, కేఎస్ఎస్ లో విశేషంగా కృషి చేస్తున్న వారికి న్యాయం.
Okay okay okay.
Mini Mahanadu సమావేశంలో సుమారు 4 గంటల నుంచి 7 గంటల వరకు 3 గంటలు వక్తలు గాజువాక ప్రజల అభిప్రాయాలన్నింటినీ తెలియజేశారు. అందులో ముఖ్యంగా భవిష్యత్తులో టోల్గేట్ సమస్య రాకూడదని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా పూర్తి స్థాయిలో అది ప్రభుత్వ పరిరక్షణలో నడవాలని, మరొక అన్నా క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేయాలని, కార్యకర్తలపై పెట్టిన గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్యాయంగా అక్రమంగా కార్యకర్తలపై పెట్టిన కేసుల్ని వెంటనే తొలగించాలని, సీనియర్లకి గత కొన్ని దశాబ్దాలుగా ఎవరైతే పార్టీ కొరకు కృషి చేస్తున్నారో అలాంటి సీనియర్లకి నామినేటెడ్ పదవులు కానీ లేదంటే మంచి గౌరవం కానీ లభించాలని వీరందరూ తెలియజేసిన అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరిస్తూ ఈనాటి మినీ మహానాడు సమావేశం వారి అభిప్రాయాల్ని ఆమోదించింది. వీటిని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, తద్వారా జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వీటన్నిటిని ఆమోదింపు చేసుకోవడానికి మేము ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మినీ మహానాడులో నాకు కూడా పార్టీ నుంచి అవకాశం వచ్చే ఒక మేయర్గా రావడం చాలా గర్వకారణం. ఎందుకంటే తెలుగుదేశం జెండా అంటే సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఈవేళ ఇందులో పాల్గొని పార్టీ విధి విధానాల కోసం మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నిలబడుతూ లోకేష్ గారి బాటలో యువత నడాలని ఉర్రూతలూగిస్తున్న ఈ తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడెంటిఫై చేసే ఒక విధానాన్ని చేసింది లోకేష్ బాబు గారు. ఎందుకంటే కోటి కార్డులు పైగా ఈ రోజుకే రిలీజ్ చేసి ప్రతి సెల్లో మన ఐడి కార్డు కూడా పెట్టి ఒక ఏకైక నాయకుడు లోకేష్ బాబు గారు. ఎందుకంటున్నానంటే విధానాన్ని యూత్ అన్నీ తెలిసిన వాడు, విధానాలకు కట్టుబడిన వాడు, పాదయాత్రలో బాధలు తెలిసిన వాడు అయినే మన లోకేష్ నాయకత్వం అందరివి నడవాలని కోరుకుంటున్నాం.